RR6 news తరపున స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం సుబ్రహ్మణ్యం నవోదయ ఎడ్యుకేషన్ పాఠశాల విద్యార్థులు స్వాతంత్ర్య సమరయోధుల వేషధారణలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. పాత బస్టాండ్ సెంటర్ నుండి బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించి భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో హోరెత్తించారు. స్వాతంత్ర్య సమరయోధులను గుర్తు చేసుకుంటూ ప్రధాన రహదారులు వెంబడి జాతీయ జెండాను పట్టుకుని ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నవోదయ ఎడ్యుకేషనల్ డైరెక్టర్ బి రాజు మాట్లాడుతూ 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు మా పాఠశాలనందు అంగరంగ వైభవంగా నిర్వహించామని, ముందుగా మువ్వెన్నెల జెండాని ఎగరవేసి భారత జాతి కీర్తి వర్ధిల్లాలనే అనే విధంగా మువ్వెన్నెల జెండా మనకు స్ఫూర్తినిస్తుందని ఆయన అన్నారు. మహనీయులు త్యాగఫలమే ఈరోజు ఈ 78వ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నట్లుగా కారణమని ఆయన పిల్లలకు వివరించారు. అమరులైన మహావీరులు సాధించిన ఘనత ఈ స్వాతంత్ర్యమని ఆయన అన్నారు. మహనీయులు త్యాగాలు పిల్లలకు చక్కగా వివరిస్తూ దేశభక్తి నింపే విధంగా పిల్లల్లో చైతన్యం రావాలని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పూర్ణచంద్రరావు, అకౌంటెంట్ అనూష, నరసింహారాజు, రవి, మాధవ, శివాజీ, సురేష్, సుందరయ్య తదితరులు పాల్గొన్నారు.
పిల్లలు కనిపించారు, పైకి కొంచెం కింద దించండి, కింద దించండి మా కొంచెం.
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే వందే. జై బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా కే జై. బోలో భారత్ మాతా.
అందరికీ నమస్కారం. ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మా విద్యా సంస్థ శ్రీ సుబ్రహ్మణ్య ఎంసెట్ అండ్ నవోదయ విద్యార్థిని విద్యార్థులచే ఈరోజు వింజమూరులో శ్రీ సుబ్రహ్మణ్య నవోదయ అకాడమీ బ్రాంచ్ నుండి వింజమూరు డిపో ఆర్టీసీ డిపో సెంటర్ వద్దకు ర్యాలీ చేపట్టి పిల్లలలో, విద్యార్థిని విద్యార్థులలో మరియు ప్రజలలో భారతదేశం యొక్క గొప్ప విశిష్టతను, భారతదేశాన్ని ఎంతోమంది కాపాడినటువంటి స్వాతంత్ర్య సమరయోధుల గురించి పిల్లలకి వివరించి ఈ ప్రోగ్రామ్ని మనం ఈరోజు ఘనంగా జరపడం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.